నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ స్థానానికి BRS పార్టీ తరపున ఎంపీ అభ్యర్థిగా మాలోత్ కవిత మంగళవారం నాడు రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్కు నామినేషన్ దాఖలు చేశారు.
మా ముఖ్య కార్యకర్తలతో మరియు మా సంబంధించిన 7 నియోజకవర్గాల ఇన్ఛార్జ్లతో కూడా ఇవాళ నామినేషన్ BRS పార్టీ తరఫున నామినేషన్ వేయడం జరిగింది. బ్రహ్మాండంగా ప్రజలందరూ ఆశీస్సులతో ఇవాళ మంచి మెజార్టీ ఇక్కడ గెలవబోతున్నాను మీ అందరి ఆశీస్సులతో. ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి మహబూబాబాద్కి వస్తే రాముల వారి మీద ఒట్టు పెట్టి, భువనగిరి పోతే యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి మీద ఒట్టు పెట్టి, అదే మహబూబ్నగర్ పోతే గద్వాల జోగులాంబ మీద ఒట్లు పెట్టి కాంగ్రెస్ పార్టీ దేవుడి మీద ఒట్టు ప్రమాణం చేసుకుంటా హామీలు నెరవేరుస్తామని వాళ్ళ గ్యారంటీల మీద వాళ్ళ మీద నమ్మకాలు లేకే దేవుళ్ళ మీద ఒట్లేసి ఓట్లు అడుగుతుంది. బీజేపీ పార్టీ అయితే దేవుడు పేరు చెప్పి మరి ఓట్లు అడుగుతుంది. కానీ BRS పార్టీ కేసీఆర్ గారి యొక్క నాయకత్వంలో మేము మాత్రం ప్రజలు దేవుడు రైతన్నల తరపున రైతులను నమ్ముకొని భగవంతుని ఆశీస్సులతో ఇవాళ యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ, మరి ప్రత్యేకంగా మహబూబాబాద్ పార్లమెంట్ లో ఉన్న 7 నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజల యొక్క ఆశీస్సులతో BRS పార్టీ ఇవాళ మీ అందరూ ప్రత్యేకంగా వారి యొక్క వారే మాకు పెద్ద బలము, మాకు ధైర్యం. వారి ద్వారా మేము ఓటు అడుగుతా ఉన్నాం. అందుకే అడుగుతా ఉన్నా, మీ ఆడబిడ్డగా మహబూబాబాద్ పార్లమెంట్ లో ఉన్న ప్రతి ఒక్క ఓటర్ మహాశయులకు మీ ఆడబిడ్డగా మహిళగా నేను వస్తా ఉన్నాను. మీ అందరూ దీవించండి, నిండు మనసు ఆశీర్వదించండి. ఖచ్చితంగా రేపు మే 13వ తారీఖు జరగబోయే ఎలక్షన్స్ లో పూర్తి స్థాయిగా ఆశీర్వదించాలని, ప్రశ్నించే గొంతుకైనా మీ ఆడబిడ్డైన కవిత కారు గుర్తు ఓటేసి గెలిపించాలని, మంచి మెజార్టీతో గెలవబోతున్నానని పూర్తి విశ్వాసంతో తెలియపరుస్తా ఉన్నాను.
జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి ఇంతకుముందు మిత్రుడు శంకర్ నాయక్ గారు కూడా చెప్పిండు. ఎందుకంటే జనాలకు బుద్ధి వచ్చింది, అట్లాగే మనకు కూడా వచ్చింది కదా, వచ్చి గుర్తు కనపడాలి. కాబట్టి మెటీరియల్ కూడా ఆల్రెడీ వచ్చింది మనకి, పంపించడం అంటా ఉన్నారు మనకి ఎంపీ గారు. కాబట్టి అందరు కూడా కారు గుర్తున్నటువంటి సింబల్ ఉన్నటువంటి కండవలు మాత్రమే మనం ధరించాలి. తర్వాత ఎక్కడికి పోయినా కానీ చర్చ పెట్టాలి. ఏమన్నాడు? ఓ అమ్మా నీకెంత వస్తుంది పింఛను? 2000. రేపు 4 రోజులు ఆగు, నీకెందుకు 4000 పడతాయి అన్నాడు. వచ్చినాయా? 1,00,000 రూపాయలు తీసుకున్న వాళ్ళంతా 2 లక్షలు రేపు పోయి మళ్ళీ వెంటనే బ్యాంకు పోయి తీసుకోమన్నాడు. వచ్చిందా? మళ్ళీ వాయిదా పెడతా ఉన్నారు, తప్పించుకుంటా ఉన్నారు. కాబట్టి దయచేసి ఏంటంటే యూత్ కూడా అంతే, యూత్ కూడా ఉద్యోగాలు ఎవరికో పుట్టిందని నాకు పుట్టిందని చెప్పుకునే పరిస్థితి కాంగ్రెస్ దాపురించింది. 30,000 ఉద్యోగాలు మనం ఇచ్చిన కాగితం వేయలేక అంతే, ఇంటర్వ్యూలు చేసి అన్ని చేస్తే పెద్ద సభ పెట్టి బ్రహ్మాండంగా నేనేదో దూకినా అన్నట్టుగా మొత్తం పొడిచినా అని చెప్పినట్టుగా.
మన తొలి ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతోటి ఈరోజు ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ వేసినటువంటి కవితక్క గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మేమైతే ఆనాడు ఓడిపోయిన దగ్గర నుంచి ఈనాడు వరకు ప్రజల్లో తిరుగుతూ ఉంటే ఆనాటి పరిస్థితులు అయితే ఈరోజు లేదు. మొన్న ఒక్కరోజు కరెంటు పోతే అయ్యా కేసీఆర్ గారు ఎక్కడున్నారు అనేసి ఆ ప్రకృతి కూడా మనకు సహకరిస్తూ ఉంది. ప్రతి నిమిషం ప్రతి క్షణం ప్రజలకు కేసీఆర్ గారినే గుర్తు చేస్తూ ఉంది. కాబట్టి మనమందరం కష్టపడితే, ఎందుకంటే 10 సంవత్సరాలు మనం అధికారంలో ఉన్నాం. వాస్తవానికి చెప్పాలంటే ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు కొంత నాయకుల్లో కూడా 10 సంవత్సరాలు ఉన్నాం కదా, మళ్ళీ వచ్చేస్తాం కదా అనేటటువంటి ఒక భావన కనబడ్డది. కానీ ఏమాత్రం నిర్లక్ష్యంగా ఉన్నా మనం ఏం అనుభవించాల్సి వస్తుందనేది అది మొన్న మా ఎలక్షన్లతోటి తెలిసిపోయింది. కాబట్టి మనమందరం కూడా జాగ్రత్తగా ఉండి ఈ పార్లమెంట్ ఎలక్షన్లో కవితక్క గారిని భారీ మెజార్టీతో గెలిపించుకుంటే రానున్న భవిష్యత్తు ఎన్నికలకు కూడా మనం ఒక సోపానం వేసుకున్నట్టుగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరం అక్క గెలుపుకై కష్టపడదాము. మాకైతే ఎటువంటి అనుమానము లేదు. ఖచ్చితంగా మహబూబాబాద్ పార్లమెంటు గెలుస్తున్నాము అన్న ఇందాక ఎంతో నమ్మకంగా చెప్తుండే అక్కడ ఖమ్మం పార్లమెంటు కూడా మనం గెలుస్తున్నాము అనేసి. ఎందుకంటే 3 జిల్లాల్లో ఇల్లెందు ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ 2 పార్లమెంట్లు గెలుస్తున్నాము అనేటటువంటి నమ్మకం మీద మేమందరం ఉన్నాము. అలాగే కష్టపడదాము అనేసి తెలియజేసుకుంటూ మరొక్కసారి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై తెలంగాణ. ధన్యవాదాలు.
Thank you అమ్మా. మాజీ శాసనసభ సభ్యులు రెడ్డి నాయక్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మన టిఆర్ఎస్ పార్టీ అతిరథ మహారథులకు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున రెండు చేతులు జోడించి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. మహబూబాబాద్ జిల్లా బిడ్డ, ప్రస్తుత సిట్టింగ్ ఎంపీ, ఇప్పుడే నామినేషన్ వచ్చినటువంటి మీ అక్క, నా కూతురు శ్రీమతి మాలోత్ కవిత గారు నామినేషన్ వేశారు. ఆమె గురించి నేను చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఆమె గెలుపు మీ భుజ స్కంధాల మీద ఆధారపడి ఉంది, మీ కృషి మీద ఆధారపడి ఉంది, మీ పనితనం మీద ఆధారపడి ఉంది. ఏ విధంగా అయితే పోయిన ఎన్నికల్లో, ఎమ్మెల్యే ఎన్నికల్లో ఎవరు మాట్లాడకుండా కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు. ఇప్పుడు ప్రజలు ఓటర్లు అదే మాదిరిగా అంతకంటే ఎక్కువగా మన BRS పార్టీకి, మన అభ్యర్థి కవితమ్మ గారికి వేయడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు, కోపంతో ఉన్నారు. ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పుదాం, వాళ్ళన్న వాగ్దానాలన్నీ నీరు గారిపోయినాయి, అన్ని దొంగ మాటలు, మోసపూరిత మాటలు, బురదలో రాయి వేసి దాటిపోయే మాటలు. వాళ్ళు ఇవ్వరు. 9 డిసెంబర్ అవుతానన్నాడు, ఇప్పుడు ఆగస్టు 15 అంటున్నాడు అని చెప్పేసి ప్రతి కార్యకర్త, ప్రతి ఓటర్ ఎక్కడ పోయినా వాళ్ళే మనకు ఓటేస్తామని చెప్తున్నాం. మీ అందరికీ నేను మనీ ఏంటంటే ఎక్కువగా చెప్పకుండా, ఇంతకుముందు కాంతారావు గారు చాలా బాగా చెప్పారు. ఒకటే, ఎవరి బూతులో వాళ్ళు, ఎవరి గ్రామంలో వాళ్ళు, ఎవరి తండాలో వాళ్ళు, దయచేసి మీ మీ తండాలో, మీ మీ గ్రామంలో, మీ బూత్లో మెజార్టీ వస్తే, ప్రతి బూత్లో వస్తే మన గెలుపు ఖాయం. అది మీరు కృషి చేయాలి, మీ చేతిలో ఉంది. మన పెద్ద రోడ్ షోలు, మీటింగ్లు లేవు. ఏ విధంగా అయితే వాళ్ళు 6 గ్యారంటీలు అనుకుంటా కార్డు పంచిర్రో, అదే విషయం గురించి ప్రతి ఇంటికి పోయి చెప్పి, ఇల్లిల్లు తిరిగి ప్రతి ఓటర్కి చెప్పి, వాళ్ళు ఒక్కటి అమలు చేయరు, ఇక చేయబోరు. ఈసారి మీరు కవిత గారికి ఓటేయండి. ఆ యొక్క వాగ్దానాలను అమలు చేయడానికి ఆమె పోరాటం చేస్తుంది. మేము పోరాటం చేస్తాం, మేము కొట్లాడతాం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.